నమస్తే, నేను Kavitha. Welcome to iDream News special discussion. Yatra 2 trailer అనేది కొద్దిసేపటి క్రితమే రిలీజ్ అయింది. అందులో ప్రధానంగా వినిపించేటువంటి జగన్ డైలాగ్ హైలైట్గా కనిపిస్తోంది. అందులో నాకు భయపడ్డం రాదు, నా రాజకీయం మీకు అర్థం కాకపోవచ్చు, బట్ నేను వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకుని అనే మాటతో పాటుగా సోనియా గాంధీ క్యారెక్టర్ లాగా ఉన్నటువంటి ఒక పాత్ర చెప్పినటువంటి మాటలు, if we can't defeat him then we can destroy him అనేటువంటి వ్యాఖ్యలు, ఇవన్నిటితో పాటుగా ఏపీ రాజకీయాలు అందులో ప్రధానంగా కనిపించబోతున్నాయి. దానికి సంబంధించి మనం మాట్లాడుకోబోతున్నాం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు డాక్టర్ PradeepChintha గారు. హలో అండి ప్రదీప్ గారు, నమస్తే అండి.
నమస్కారం కవిత గారు, I dream ప్రేక్షకులకి నమస్కారాలు.
సో ఎలా ఉన్నారు?
ఫైన్ అండి, thank you and thank you for everything.
So ఒక మీరు యూకే నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత చాలా హాట్ హాట్ రాజకీయాలు అనేవి ఏపీలో కనిపిస్తున్నట్టున్నాయి.
రాజకీయాలు అంటే మన అనొచ్చండి. ఆంధ్రప్రదేశ్లో కామ్గా కూల్గా ఉన్న రాజకీయాలను కూడా హాట్ చేయడంలో ఎల్లో మీడియా వాళ్ళు సిద్ధహస్తులు.
Okay
ఏమీ లేని విషయాన్ని భూతద్దంలో చూపించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి అయ్యో ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుందని చెప్పడంలో వాళ్ళు అంటే ఇంకా వాళ్ళ తర్వాత ఎవరైనా అందులో ఒకటి కూడా నిజం ఉండదు, అది వేరే విషయము.
okay.
సో ఎప్పుడు హాట్గానే ఉంటాయండి, but we are damn cool and because we trust people and we know what to do and we know what people need and వాళ్ళకి కావాల్సింది మేము చేసినంత వరకు ప్రజల అండ మాకుంది. సో we are happy అండి. Like we are ready to face it and we are ready to take it and there is no doubt about it. ఎవరు ఎన్ని చేసినా మాకు ధైర్యము, మా భరోసా, మా గుండె ధైర్యం మా నాయకుడు జగన్ గారు. So no second thought about it and we are ready to face. And అది కూడా ఈ హాట్ హాట్ రాజకీయాలు కూడా ప్రజలకు మంచి చేయడానికి మేము ఉపయోగిస్తాం తప్పితే ఇంకో దానికో మాకు దీనివల్ల లాభం వస్తుంది, మేమేదో ఎదగాలి, అది మా థాట్ ఉండనే ఉండదు. అది కూడా మేము మా నాయకుడి దగ్గర నుంచి నేర్చుకున్నాం.
So damn cool and at the same time damn confident also.
Oh yeah, pretty confident అండి. Like the confidence we get it from the people because we are doing what's necessary for the people and they give us the confidence and they are our driving force. Jaganmohan Reddy గారు ఈరోజు ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ప్రజలకు ఏం కావాలో అది ఆలోచిస్తారు, వారు సమకూరుస్తున్నారు అండ్ ప్రజలు మా వెంటున్నారు. పొత్తులు లేకపోతే జంపింగ్ జపాంగులు లేకపోతే విలీనాలు సోమర్సాల్ట్లు చేయడం ఇవి కాదండి. అవి వాళ్ళకు ఉపయోగపడతాయి కానీ ప్రజలకు ఉపయోగపడవు. ప్రజలకు కావాల్సింది కనీస అవసరాలు తీర్చడం, వారికి భరోసా కల్పించడం, వారి జీవితాల్లో వెలుగులు నింపడం, వారి జీవన విధానాన్ని మెరుగుపరచడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అజెండాలో టాప్లో ఉంటాయండి అవి. ఇంకా మిగతా ఇవన్నీ పొత్తులు గిత్తులు, వాళ్ళు రావడం వీళ్ళు రావడం, నక్కలు గుంపుగా రావడం, ఇవన్నీ కూడా పట్టించుకునేంత టైం కానీ ఆ ఓపిక కానీ మాకు లేదు. ఎందుకంటే we are busy with doing good to the people.
Yes, so కొద్దిసేపటి క్రితమే మీరు చూసినట్టున్నారు యాత్ర 2 ట్రైలర్ అనేది. It's about 2 minutes 50 seconds ఏదో ఉన్నట్టుంది.
Yeah,
సో మీరు ఇప్పుడు అనుకున్నవన్నీ అందులో ప్రొజెక్ట్ అయ్యి అన్నీ అందులో వచ్చాయనుకుంటున్నారా?
అంటే it's a very good trailer అండి. చాలా బాగా డైరెక్ట్ చేశారు మహీవి రాఘవ్ గారు. అండ్ ఆల్సో ఆ మూవీ ప్రొడ్యూసర్ శివ మేక గారు, I know him personally. వారు యూఎస్లో ఉంటారు.
ఓకే.
అండ్ నాకు కూడా పంపించారు, ట్రైలర్ రిలీజ్ అయిందని చూసాము. అంటే ఒకసారి చూస్తే సరిపోదండి, like we need to see it like 100 time to మనం డైజెస్ట్ చేసుకోవడానికి, అవి తీసుకోవడానికి it takes lot of time.
okay.
And also ఇందాకే నేను వస్తున్నప్పుడు మా బ్రదర్తో అలాగే మా ఫ్రెండ్తో చెప్తున్నాను, కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఎఫర్ట్స్ని, ఆయన పడ్డ కష్టాలను సినిమా తీయాలంటే it will be larger than Baahubali or Salaar. వాళ్ళు ఏంటంటే రియల్ లైఫ్ కదండి, అందులో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండదు, మనకు ఆ ఇంటెన్సిటీ తెలీదు. బట్ సినిమాలు తీస్తే అంటే ఆయన ఎంత కష్టపడ్డారు, ఎంత గుండె ధైర్యంతో వాటిని ఎదుర్కొన్నారు, లైక్ ఎంతమంది అపోజ్ అయ్యారు, but he came out victorious. ఆ సినిమా గన అంటే ఎస్ I know Mahi V Raghav గారు చాలా బాగా తీశారు. And I'm pretty confident the movie is going to be a blockbuster. And ఇక్కడ బ్లాక్ బస్టరు 100 కోట్లు 500 కోట్లు కలెక్ట్ చేసిన దానికంటే కూడా ప్రజల హార్ట్ని టచ్ చేసిందా లేదన్నది చాలా ఇంపార్టెంట్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు టచ్ చేయగలిగారు కాబట్టే ముఖ్యమంత్రి అయ్యారు. సో ఈ సినిమా కూడా నో డౌట్ 100% ప్రజల గుండెల్లో చేరుతుంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు పడ్డ ఎఫర్ట్ని ఇంకా ఎక్కువగా 10 మందికి తెలిసేలాగా ఈ చిత్రం చేస్తుంది. And we thank Mahi V Raghav and the cast and crew of Yatra 2.
So తండ్రి పోయాడనుకుంటే కొడుకు వచ్చాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి పోయినా పర్లేదు, మనం ఒక 100 మంది వైఎస్ రాజశేఖర్ రెడ్డిలను క్రియేట్ చేయవచ్చు అనేది అక్కడ చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తోంది. ఆ పాత్రధారుల మధ్య ఆ సంభాషణలు, అక్కడ ఉన్నటువంటి సీన్ అవన్నీ చూస్తుంటే it's about Sonia Gandhi అక్కడ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకుంటున్నారు అని it's very fair and క్లియర్గా అనిపించిందా? ఎలా ఉంది అక్కడ?
ఒక్క మాట మాత్రం నేను అంటే సోనియా గాంధీ వర్షన్ కాబట్టి అది నేను ఒప్పుకోను. ఒకరు పోతే 100 మంది వైఎస్ఆర్లను క్రియేట్ చేస్తామన్నది వారి ఫీలింగ్. దెబ్బతిన్నారు, మనం చూసాం. History can be changed. నేను ఆ విషయం ఒప్పుకోను. అంటే సోనియా గాంధీ గారు అప్పట్లో చెప్పారు, it's past now. కానీ వైఎస్ఆర్ అన్న వ్యక్తి 100 జన్మలకు ఒకరు పుడతారండి. అండ్ ఇది యాత్రలోనే మనం చూసాం ఎలా వారు కష్టపడ్డారు, ఎలా అధికారంలోకి వచ్చారని. ఇది యాత్ర 2. సో జగన్మోహన్ రెడ్డి గారు double the impact of YSR. So ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఇంపాక్ట్ అనేది డబల్ ఉంటుంది. అండ్ యాత్ర 2లో అదే మనం చూడబోతున్నాము. అండ్ వారు అనుకున్నారు వైఎస్ఆర్ గారు పోతే ఇంకొక వైఎస్ఆర్ని సృష్టిద్దామని చెప్పేసి, అంటే going in to the politics అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారు. వాళ్ళు అనుకున్నది ఏంటంటే యువకుడు జగన్మోహన్ రెడ్డి గారికి పోటీగా ఉండగలరు అని. I'm not talking good or bad about Kiran Kumar Reddy గారు, బట్ హిస్టరీ టాక్స్ ఎవ్రీథింగ్. ఏమైందో మనం చూసాం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు మాతో పొత్తు పెట్టుకుంటే చాలన్నట్లు కాంగ్రెస్ పార్టీ కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తుంది. అటువంటి నాయకుడిని మనం మిస్ అయ్యామని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. It's history. So Sonia Gandhi గారికి చరిత్ర ఆన్సర్ చెప్తుంది, మనం చెప్పాల్సిన అవసరం లేదండి.
ఎస్, సో ఇక్కడ ఇంకొక మాట ఉంది, అందులో డైలాగ్ ఉన్నది, ఉన్నదంతా పోయినా పర్లేదని తెగించి కొట్లాడే జగన్తో పెట్టుకుంటే మనకే నష్టం అనేది. మీరు జగన్తో కలిసి జర్నీ చేస్తూ వస్తున్నారు, you know about Jagan గారు కదా, ఎలా అనిపించింది ఆ డైలాగ్ని, దాంట్లో చూపించేటువంటి ఇంపాక్ట్ని?
యా, నేను ఇందాకే అన్నాను కదండి, we are damn cool అని. ఆయన అంటే ప్రాబ్లమ్స్ అన్నిటిని నేను తీసుకుంటాను, మీరు నా వెనక నడవండి, నేను ఉంటాను.
ఓకే.
అంత భరోసా ఇచ్చే నాయకుడు ఎవరు ఉంటారండి? He takes everything, all the pain. ఎవరు ఎన్ని మాటలన్నా ఎన్ని అన్నా నేను తీసుకుంటాను, నేను మీకు ఉంటాను అండగా, మీకు ధైర్యం ఇస్తాను, మీకు భరోసా ఇస్తాను. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా అంటే ప్రతి మాట కూడా నేను కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతున్నానంటే డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ నాకు అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చింది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు సమస్యలను చూసి భయపడే వాళ్ళు కాదు, సమస్యలే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడతాయి. ఆ సమస్యలు సోనియా గాంధీ రూపంలో రావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు రూపంలో రావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ రూపంలో రావచ్చు, ఇంకొక రూపంలో రావచ్చు. సమస్యలే మా అన్నం చూసి భయపడతాయి, మేము సమస్యలను చూసి భయపడే ప్రసక్తే లేదు. అండ్ నేను చెప్తున్నానండి, లైక్ ఎవ్రీ సింగిల్ వర్డ్ నేను మాట్లాడేది the confidence I get it from Jaganmohan Reddy garu.
Okay.
So సినిమాలో కూడా అదే చెప్పారండి.
సో ఇక్కడ if we can't defeat him then we can destroy him అనేది నిజంగా ఉండేటువంటి ఒక మైండ్ సెట్ కూడా అలాగే ఉంటుంది కదా. ఒక డిఫీట్ చేయలేకపోతే డెస్ట్రాయ్ చేసేయాలి, వాళ్ళని నాశనం చేసేయాలి అనేది ఒక కాన్ఫిడెన్స్ కావచ్చు, లేకపోతే ఒక మైండ్ సెట్ మెంటాలిటీ అనుకున్నది సైకాలజీ అలా సొసైటీలో కనిపిస్తుంది.
అది అంటే ఈ ఎగ్జాక్ట్ ఫ్రేజ్ని maybe I would say it's a cinematic liberty అని వాళ్ళు సోనియా గాంధీ అని అన్నారో లేదో మనకు తెలియదు. But no one can defeat Jagan garu. Yes, 2014 was a defeat for us, but ప్రజలందరికీ తెలుసు ఎందుకు ఓడిపోయామని. అబద్ధపు హామీలు ఇచ్చిన వాళ్ళు గెలిచారు, అందుకే 2019లో కర్రగాల్చి వాత పెట్టారు. అండ్ డెస్ట్రాయ్ అన్నది నో, ఇప్పుడు ఆయన ఇమేజ్ అన్నది ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిని భౌతికంగా లేకపోయినా no one can destroy him అండి. రాజశేఖర రెడ్డి గారు మన గుండెల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి పక్కన మన గుండెల్లో స్థానం ఆల్రెడీ సంపాదించుకున్నారు. Who can destroy him అండి? ఇట్స్ అంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఒకవేళ వాళ్ళు నిజంగా అనింటే మేబీ సినిమాల్లో కొన్ని డైలాగుల కోసం వాళ్ళు అట్లా వాడిండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సోనియా గాంధీ గారు కూడా పెద్ద రాజకీయ నాయకులు, బట్ వారందరికీ షాక్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ప్రజలందరికీ, చూసే ప్రజలందరికీ కూడా తెలుసు what Jaganmohan Reddy is, ఆయన పవర్ ఏంటి, ఆయన శక్తి ఏంటి అన్నది అందరికీ తెలుసు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సింపుల్గా పెడతారండి ఏదైనా కానీ. అంటే నేను ప్రజలకు మంచి చేయాలి, చేయాలంటే ఏం చేయాలి, how I should do the governance అన్నది చాలా సింపుల్, స్ట్రైట్ ఫార్వర్డ్ పెడతారు. అండ్ ఆయన చెప్పేది కూడా నేను చేస్తున్నాను, ఎఫర్ట్స్ అని నేను పెడుతున్నాను, ఇది మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఎమ్మెల్యేలు అయినా, మినిస్టర్స్ అయినా, కార్యకర్తలైనా, సామాన్య కార్యకర్త అయినా, విలేజ్లో ఉండే ఒక ప్రెసిడెంట్, పంచాయతీ ప్రెసిడెంట్ అయినా, ఆయన చెప్పేది ఏంటంటే నేను చేస్తున్న మంచి పనులు మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి అండ్ అవి సత్ఫలితాలు ఇస్తాయి. Because we need to reach to every household. ప్రతి గడప గడపకు మనం వెళ్ళాలి. అదే ప్రోగ్రామ్ అండి, గడప గడపకి మనం చేస్తున్నామా లేదా, వాళ్ళకు ఫలితాలు వస్తున్నాయా లేదా, ఆ సంక్షేమ కార్యక్రమాలు మనం ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తున్నామో వాళ్ళకి అందుతున్నాయా లేదా, ఇవన్నీ మీరు వెళ్ళండి, అడగండి, ఎందుకు అందట్లేదు, వారు అర్హులైతే మనం అవన్నీ అందేలాగా చేద్దాం.
యా.
సో డే వన్ నుంచి అండి ఈ రోజు వరకు నన్ను అడిగితే, అంటే చూసే వాళ్ళ చూపులో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎత్తుకు ఎదిగిండొచ్చు, శత్రువులకైతే ఏందబ్బా ఆయన కొరకరాని కొయ్యాడని చెప్పేసి బాధపడుతూ ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ ఎలా ఉన్నారో ఈ రోజు కూడా అలాగే ఉన్నారు, ఏమీ మార్పు లేదు. వారు ప్రజలకు ఏదైతే అనుకుంటున్నారో అది చేస్తున్నారు. అంతకంటే ఆయన ఆలోచన విధానంలో ఎక్కడ మార్పు లేదు, ప్రజలకు మంచి చేయాలి. సో అటువంటి వాళ్ళను no one can destroy them అండి. ప్రజల గుండెల్లో నుంచి ఎవరు చెరిపేయలేరు.
Exact.
It's impossible.
So నాకు భయపడ్డం రాదు అనేటువంటి ఒక పవర్ఫుల్ పంచ్ డైలాగ్ అనేది అక్కడ కనిపించింది.
ఒకటేంటంటే నాకు తెలిసి ఈ సినిమాలో మహివి రాఘవ్ గారు కొన్నే చూపించారు అనుకుంటాను, అటువంటి పంచ్ డైలాగులు వందల్లో ఉంటాయి.
So only it is just a trailer కాబట్టి.
Yeah, it's a trailer. ఒక నాకు తెలిసి ఎందుకంటే ప్రతి మాట ఒక పంచ్ డైలాగ్ అండి జగన్మోహన్ రెడ్డి గారిది. ఇంకా నాకు తెలిసి డెఫినెట్గా ఆ సినిమా ఎక్కడ I think 2019లో అధికారంలోకి వచ్చేంత వరకు అనుకుంటా యాత్ర 2.
అవును, యాత్ర 1 అనేది అప్పుడు, ఆ తర్వాత యాత్ర 2 is about కంప్లీట్గా జగన్ మీదే ఉంది.
అసలు గూస్ బంప్స్ వచ్చే డైలాగ్ ఇంకోటి ఉందండి, ట్రైలర్లో చూపించలేదు, సినిమాలో చూపించారు తెలియదు కానీ, కొట్టారు తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము బలంగా కొడతాం.
చూపిస్తా. ఓకే.
యా, అటువంటి డైలాగులు వందలు ఉన్నాయండి జగన్ అన్నకి. అండ్ అగైన్ సినిమాలో వాళ్ళు ఎంత ఇంట్రెస్టింగ్గా చూపించారన్నది నేను కూడా eagerly waiting. First day first show నాకు ఛాన్స్ దొరికితే నేను కూడా వెళ్తాను. అండ్ ఇన్ఫ్యాక్ట్ యూకేలో we're thinking like YSR అభిమానులు మేమే ఏదైనా చేసి లైక్ ఒక సంబరంలాగా చేయాలని చెప్పేసి also we're planning. So it will be a festival thing for us <laughs> release.
okay. So నేను అది అడుగుదాం అనుకున్నాను, సంక్రాంతి గురించే ఫెస్టివల్ అనుకుంటారా, 3 days festival అక్కడ చేసుకుంటున్నారా అనుకున్నాను, బట్ నో, దానికంటే కూడా బిగ్గర్ ఫెస్టివల్ ఇది ఉండబోతుంది.
అంటే it's an emotion అండి. వైఎస్ఆర్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీకెందుకు ఇష్టము అంటే, ఇప్పుడు మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటే ఆయన పడ్డ కష్టంలో మనది ఒక కష్టమా అనిపిస్తుంది. So he's an inspiration. And ఆయన ఎలా ఎన్ని అడ్డంకులు ఎదురైనా ప్రజలకు మంచి చేస్తున్నారు అన్నది ఒకసారి ఆలోచిస్తే that explains everything అండి. మన కష్టం అన్నది ఊరుకోరా మనది కష్టమా చెప్పు, ఆయన పడ్డ కష్టాల్లో ఆయన ఫేస్ చేసిన, he was just 37 when Rajasekhara Reddy గారు పాస్డ్ అవే. ఆ టైంలో అంతమంది అంటే వరల్డ్లోనే ఆ టైంలో most powerful lady Sonia Gandhi, వారిని ఫేస్ చేసి అకారణంగా జైల్లో పెట్టిన గుండె ధైర్యంతో బయటకు వచ్చి మళ్ళీ పోరాడి ఒకసారి ఓడిపోయినా దెబ్బతిన్నా పోరాడుతూ పోరాడుతూ తను విజయం సాధించాడండి. చెప్పాను కదా, సినిమా కరెక్ట్గా ఎమోషన్స్ అన్నీ క్యారీ చేసి ఒక సినిమా తీస్తే బాహుబలి సలార్ కంటే మంచిగా ఉంటుందండి. Because అంత ఎమోషన్ ఉంది, అంత డెప్త్ ఉంది <laughs> జగన్మోహన్ రెడ్డి గారి లైఫ్లో. బట్ మహివి రాఘవ్ గారికి ఈ సందర్భంగా thanks చెప్తున్నాము వైఎస్ఆర్సీపీ అభిమానులందరి తరపున. అండ్ హోప్ఫుల్లీ ఈ సినిమా అందరికీ రీచ్ అవ్వాలి, ప్రతి ఒక్కరికి, ప్రపంచంలో ఉన్న అభిమానులందరికీ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాము. And will do our best in UK
<laughs> So all set for the celebrations.
to make it a big thing. Yeah, తప్పకుండా అండి. Like we are there for YSR any time అండి. Whatever way we want to do it, we will do it. And Jagananna కోసం ఎంతవరకైనా ఏదైనా.
ఓకే, సో ఇక్కడ ఇంకో మాట ఉంది చివరిలో మనం అనుకున్నటువంటి పవర్ఫుల్ పంచ్ డైలాగ్, నాకు భయపడడం రాదు అనేది. భయపడడం గురించి అంత క్లియర్గా చెప్పిన తర్వాత నా గురించి, నా రాజకీయం గురించి అర్థం కాకపోవచ్చు, బట్ నేను వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుని అనే మాట.
యా, అది ఆ డైలాగ్ ఎందుకు వచ్చిందని నేను అనుకున్నాను అండి ట్రైలర్ చూసినప్పుడు. అంటే నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు ఒకటే మాట అనేవారండి, ప్రతి ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంది, ఆ ఫోటో పక్కన నాకు ఫోటో ఉండాలి.
Photo
అది వినడానికి చాలా చిన్న మాటగా ఉంటుంది కానీ దాన్ని రియల్ చేయాలంటే ఇప్పుడు, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అనేవారు ఒక పెద్ద పెద్ద ఏమంటారు లీడర్. జగన్మోహన్ రెడ్డి గారు కొడుకు కావచ్చు, కానీ అక్కడికి రీచ్ అవ్వాలంటే it's not possible. Sachin Tendulkar కొడుకు సచిన్ టెండూల్కర్ అంత గొప్పవాడు కావాలంటే ప్రయత్నం చేస్తారు ఎవరైనా, అవుతారా లేదా అన్నది it's very difficult to say.
to some extent అది హెల్ప్ చేయొచ్చు.
ఎవరికైనా అండి. ఇప్పుడు 17 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, నాకు తెలిసి 17 18. ఎంతమంది ముఖ్యమంత్రి కొడుకులు మళ్ళీ ముఖ్యమంత్రులు అయ్యారు?
ఎగ్జాక్ట్లీ.
అదే పార్టీలో కూడా కాదు, సొంతంగా పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయ్యారు. So that was there from day one. మా నాన్న చేయాలనుకున్నవి చేయకుండా వెళ్ళిపోయారు. సో నేను ఆ కార్యక్రమాలన్నీ చేయాలి, పేద ప్రజలకు మంచి చేయాలి, మా నాన్న ఫోటో పక్కన నా ఫోటో ఉండాలి అని అనుకున్నారు. అందుకే ఆ డైలాగ్ కూడా అందుకే వచ్చింది అనుకుంటా అండి. నేను వైఎస్ఆర్ కొడుకుని, నా స్ట్రాటజీస్, నా వే ఆఫ్ థింకింగ్ మీకు అర్థం కాకపోవచ్చు. ఈవెన్ ఇన్ రియల్ లైఫ్ అండి, ప్రతిపక్షాల వాళ్ళు బాధపడేది కూడా అదే, ఏంటి ఈయన నెక్స్ట్ ఈయన స్టెప్ ఏంటి, ఏం చేస్తాడు మాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా బయటకు వచ్చినా నవ్వుతూ ఉంటాడండి, ఎమోషన్స్ అస్సలు చూపించడు.
ఓకే.
All he does is he smile. And ఎవరైనా పేదవారు కనిపిస్తే హక్కును చేర్చుకుంటారు. మనం చూసిన జగన్మోహన్ రెడ్డి గారు 15 ఏళ్ళ నుంచి అంతే అండి, ఇంకా అంతకంటే ఏ ఎమోషన్ని బయట పెట్టరు, because that's a leadership quality అండి. ఏదున్నా నేను తీసుకుంటాను, ఆయనకు బాధలు అనిపించవచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, బట్ he take it, ప్రజల కోసం తీసుకుంటారు.
ఇంటర్వ్యూ స్టార్టింగ్లో ప్రదీప్ గారు మీరు ఒక మాట అన్నారు, ఎల్లో మీడియా గురించి చెప్పారు. సరే, ఎల్లో మీడియా అని కాదు కానీ అక్కడ ఉన్న ఒక క్యారెక్టర్ అన్న మాట ఏంటంటే, మనం చెప్పడం స్టార్ట్ చేద్దాము, పదే పదే చెప్పేసరికి మీడియా కూడా దాన్ని క్యారీ చేస్తుంది.
చెప్పండి.
మీడియా చెప్పడం అనేది ఒక రకంగా ఉన్నటువంటి అంశాన్ని గ్లోరిఫై అవుతుంది, లేకుంటే అంతకంటే బిగ్గెస్ట్ థింగ్ అవుతుంది, ఒక ఇష్యూని క్రియేట్ చేయడం అనేది మీడియా ముందుంటుంది అనేది.
యా యా అది నాకు I have lot of respect for journalism and journalist అండి. అండ్ because మీరే ప్రపంచానికి వార్తలు చెప్పేది, ఏది మంచి ఏది చెడు అని చెప్పేది మీరే. సో మీరు అంటే జర్నలిస్ట్ అనేవారు లేకపోతే I would say even this world wouldn't survive. ఏం జరుగుతుందో మనకు తెలిసేది, ఎక్కడో ఏదో జరుగుతుందో తెలిసేది మనకు చెప్పే జర్నలిస్టులే. కానీ మన దౌర్భాగ్యమో దురదృష్టమో తెలియదు కానీ ఆ జర్నలిజం అనేది ఆంధ్రప్రదేశ్కు వచ్చేసరికి అది అంటే వ్యక్తిగత ప్రయోజనాల కోసము, వ్యక్తి పూజ కోసము, ఇతరులని చెడ్డవారిని చేయడం కోసం వాడుతున్నారండి. అది చాలా దురదృష్టకరం, ఎస్పెషల్లీ ఎల్లో మీడియా. నేను చెప్పడానికి నాకేం మొహమాటం లేదు. ఇప్పుడు ఏదైనా ఒక విషయాన్ని పదే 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 చెబితే అది నిజమవుతుందని వాళ్ళు కలలు కంటున్నారు. బట్ ఇది 1995 ఈనాడు కాలం కాదండి, ఇది సోషల్ మీడియా కాలం. ఇప్పుడు ఏది రాంగ్ ఏది రైట్ అని చెప్పడానికి మనకు ఆయుధాలు ఉన్నాయి. మన ఫోన్ ఫ్రంట్ కెమెరా చాలండి మనం ఏదని చెప్పడానికి ప్రజలకి. ఇప్పుడు చెప్పండి, నేను తప్పలేదు, ఈనాడైనా TV5 అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా ABN అయినా వాళ్ళు చెప్పొచ్చు. బట్ పదే పదే ఒక వ్యక్తిని పట్టుకొని ఇంకా విషం కక్కుతూ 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 ఉంటే ఎవరైనా కానీ they don't take it అండి. వాళ్లకు తెలుగుదేశం వాళ్ళకి అర్థం కావట్లేదు, కానీ the biggest minus is yellow media for them. వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే ఏదో మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు నమ్ముతారు అనుకుంటారంటే ఎందుకండి అబద్ధాలు చెప్పడం దీనికి? ఇప్పుడు ఉన్నది ఉన్న విషయం, ఇప్పుడు ఏదైనా జరిగిందండి, ఒక ఇన్సిడెంట్ జరిగింది, లేకపోతే యాత్ర టూర్ ట్రైలర్ రిలీజ్ అయింది, ట్రైలర్ రిలీజ్ అయింది అని చెప్పండి, ఈ ట్రైలర్లో హై పాయింట్స్ ఏంటని చెప్పండి, నాకు ఇది నచ్చలేదని చెప్పండి. లేదు ఇంకా కంటిన్యూస్గా ఇది ఒక ట్రైలరా, ఇది ఒక ట్రైలరా, ఇది వేస్ట్ అట్లా ఇట్లా ఊదరగొడుతూ ఉంటే జనాలు కూడా పిచ్చోళ్ళు కాదు కదండి. వాళ్లకు ఒక స్టేజ్ వస్తుంది, ఇంకా మేము ఈ ఛానల్ చూడమని decide. Already 80% of people in Andhra Pradesh they are not watching those channels అండి, వాళ్ళు వాచ్ చేయట్లేదు. ఇంకా ఈ ఎలక్షన్స్ అయిపోతే నాకు తెలిసి ఇంకా ఫుల్గా ఇంకా అంతా అస్సామే అండి. ఇంకా ఇంకా అంతకంటే <laughs> ఇంకా వేరే నేను చెప్పదలుచుకోలేదు. బట్ తొందరలోనే అది అయిపోతుందండి. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి విముక్తి కలిగే రోజు ఈ ఎలక్షన్స్ తర్వాత అతి తొందరలో ఉంది. ఈ ఎల్లో మీడియా బాధ తప్పుతుందండి.
What kind of విముక్తి?
విముక్తి అంటే ఇంకా ప్రజలకు వాళ్ళ అవసరం లేదు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళని ఆపమని మనం చెప్పినా వాళ్ళు ఆపరండి. వాళ్లకు పూర్తిగా ఆ రోగం ఇంకా ముదిరిపోయింది.
Okay.
కానీ మనం అక్కడి నుంచి దూరంగా ఉండొచ్చు, వాటి నుంచి దూరంగా ఉండొచ్చు. సో 2024 తర్వాత వాళ్ళు ఏదైతే ఇప్పుడు చెప్తున్నారో ఏమీ జరగట్లేదు ఆంధ్రప్రదేశ్లో, అబ్బబ్బా ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుంది, లేకపోతే ఇంకోటి అవుతుంది ఏదైనా చెప్తున్నారో, 2024 ఎలక్షన్స్ తర్వాత ప్రజలు ఇచ్చే తీర్పుతో వాళ్ళకు కూడా తెలిసిపోతుంది. ఇంకా అస్సాం ట్రైన్కి టికెట్స్ బుక్ చేసుకోండి.
Yes. So all set for Yatra 2 movie to watch at UK?
yeah, Yes, definitely అండి. And I again wish Yatra team great success. Everyone did a fantastic job. ఆ ట్రైలర్లోనే మనకు తెలుస్తుందండి. అండ్ ఆల్సో అది రాజకీయంగా విమర్శించడానికో అలా కాకుండా జగన్ గారు ఎలా ఎవాల్వ్ అయ్యారు, ఎలా గొప్పవారు అయ్యారు, ఎలా చీఫ్ మినిస్టర్ అయ్యారు అనేది చూపిస్తున్నారు. And I don't even think ఇదేదో ఒక పొలిటికల్ సినిమా అని కూడా నేను చెప్పను. ఒక వ్యక్తి బయోపిక్ అంటే ఎవరైనా ఇప్పుడు బయోపిక్లు సక్సెస్ ఎక్కడ అవుతాయంటండి, ఆ వ్యక్తి జీవితంలో ఏవైనా డౌన్ఫాల్స్ ఉండి వాటిని అధిగమించి ఎలా సక్సెస్ అయ్యారని చెబితేనే ఏదైనా బయోపిక్ సక్సెస్ అవుతుందండి. ఇప్పుడు ఫ్లాట్గా ఉందనుకోండి బయోపిక్, అది సక్సెస్ అవ్వదు. ఏముంది, I'm born with silver spoon, నేను తిన్నాను పడుకున్నాను తెల్లారను, నేను గొప్పవాడిని అంటే అందులో ఏముండదు. బట్ ఎప్పుడైతే దెబ్బలు తిని ఆ దెబ్బల్ని తట్టుకొని ఎలా రైజ్ అవుతారు, ఎలా ప్రజల మన్ననలు చూరగొంటారు, ఎలా వారి అభిమానాన్ని చూరగొంటారు అని చెప్తారు కదండి, అవే బయోపిక్స్.
ఎలా రైజ్ అవుతారు అని.
అని చెప్తున్నాను కదా, జగన్ గారి బయోపిక్స్ 10 ఎపిసోడ్లు అయినా తీయచ్చండి, 10 యాత్ర 2 3 4 5 అని అంత అంత ఇది ఉండండి అంటే జగన్ గారి లైఫ్.
ఎస్ అండి, thank you so much Pradeep గారు.
Thank you అండి. Thank you.
Thank you అండి.
Thank you very much, Kavitha గారు.
And we need to talk more about politics, అవన్నీ కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఓకే అండి, thank you.
Thank you so much. And that's all with Pradeep గారు about Yatra 2. This is Kavitha signing off.